గోదావరిఖని మంజీరా హై స్కూల్లో 1999-2000 సంవత్సరంలో 10వ తరగతి చదువుకున్న పూర్వ విద్యార్థులు ఆదివారం ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. స్థానిక ఇందిరానగర్లోని ఆద్య బ్యాంకెట్ హాల్లో జరిగిన ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి స్థానికులతో పాటు వివిధ ప్రాంతాలలో స్థిరపడిన పూర్వ విద్యార్థులు హాజరై ఆనాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. అప్పటి ఉపాధ్యాయులు రామ్రెడ్డి, పూర్మ సత్యనారాయణ, అజయముద్దీన్, వెంకటలక్ష్మి, పిట్టల రవీందర్లను శాలువాలతో ఆత్మీయంగా సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. సందర్భంగా పలువురు మాట్లాడుతూ చిన్ననాటి అనుభవాలను, అలనాటి జ్ఞాపకాలను పంచుకున్నారు. గురువులు నేర్పిన విద్యాబుద్ధులతో జీవితంలో స్థిరపడి సంతోషంగా గడుపుతున్నామని అన్నారు. అనంతరం పూర్వ విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు, పాడిన పాటలతో సందడి వాతావరణం నెలకొంది.
సైన్సు ల్యాబులోన శిలపై చల్లిన ఇంకు చుక్కలు. చల్లిన ఇంకు శ్రీవాణి పెట్టిన చెల్లు పువ్వులు, కైలాసు పూసిన కాకి కూతలు, కళ్యాణి తెరిచిన ఇనుప దారులు, మరపు మళ్ళీ తిరిగి రాని గురుకులముంది. మీ మనసు నొచ్చుకొని ఉంటే మన్నించండి. వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపితనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we
25 సంవత్సరాలు పూర్తి చేసి 26 సంవత్సరంలోకి అడుగెడుతున్న మంజీరా హై స్కూల్ పిల్లలందరికీ శుభాకాంక్షలు. చాలా ఆనందంగా ఉన్నదమ్మా. అంటే ఆల్రెడీ ఇప్పుడు కూడా వస్తుంది. ఓకే అమ్మా, మీరందరూ ఇంకా ఫ్యూచర్ లోపల కూడా మంచి ఉన్నత స్థానాలలో ఎదగాలని, ఎదుగుతారని ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన పిల్లలందరికీ, స్టూడెంట్స్ అందరికీ హృదయపూర్వక అభినందనలు. ఈ ప్రోగ్రాం చేయడానికి నేను అనుకుంటున్నా ఒక 3 నెలల నుంచి కష్టపడుతున్నారు అనుకుంటున్నా. ఇంతమందిని పిల్లల్ని గ్యాదర్ చేసి ఫోన్ నంబర్స్ తీసుకొని ఇదంతా చేసినందుకు పిల్లలందరికీ హృదయపూర్వక అభినందనలు, ముఖ్యంగా కృష్ణకు.
అందరికీ, వచ్చిన స్నేహితులందరికీ, సార్లకి అందరికీ కృతజ్ఞతలు. ఇది కొన్ని రోజుల నుండి, నెలల నుండి అనుకుంటున్నాం. ముఖ్యంగా కృష్ణకి thanks చెప్పాలి. కృష్ణ అందరిని గ్యాదర్ చేసిండు, గల్సుల విజయ అందరినీ కాంటాక్ట్ చేసింది. అసలు ఈ పార్టీ ఉద్దేశం ఏంటంటే, మనము ఇన్ని సంవత్సరాల నుండి దూరం ఉండి దాదాపు 25 సంవత్సరాలు అవుతుంది. మన స్నేహం, మెమోరీస్, జ్ఞాపకాలను ఒక్కొక్కసారి చూడగానే ఇంకా చిన్నపిల్లలు గుర్తుకొస్తుంది, సబ్జెక్టులు గుర్తుకొస్తున్నాయి, క్లాస్ రూమ్ గుర్తుకొస్తుంది, సార్లతోటి మేము గడిపిన రోజులు, మా Telugu sir, Ramesh sir class teacher, క్రమశిక్షణకి మారు పేరు సారు. మేము కొంచెం వెనక ముందైనా కొట్టడం, బెదిరించడం, ఫస్ట్ తెలుగు సబ్జెక్టు ఆచారాలు సంస్కారాలు ఏ విధంగా ఉండాలి, ఎట్లా ఉండాలి, ఎట్లా మెలగాలి అనేది సార్ను బట్టి చాలా నేర్చుకున్నాం. అదేవిధంగా నెక్స్ట్ హిందీ మేడం ఉండేవారు. ఆ భాష మాట్లాడాలంటే ఒక పదం మాట్లాడితే ఇంకో పదం మీనింగ్ వచ్చేది. ఆ హిందీ అప్పుడు మాకు అర్థం కాకపోయేది. ఇప్పుడు అది ఎంత సబ్జెక్ట్ ఎంత ఇంపార్టెంట్ అనేది అర్థమవుతుంది. Next English sir Azmuddin sir, సార్కి అసలు వెరీ వెరీ thanks చెప్పాలి. పదాలను ఎలా పలకాలన్నా, ఎలా మాట్లాడాలన్నా, అసలు మనం ఒక దేశం నుండి ఒక దేశానికి వెళ్ళాలన్నా, ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతాన్ని మార్చాలన్నా మనకు కావాల్సింది ఇంపార్టెంట్. ఇప్పుడు ఇంగ్లీష్ సబ్జెక్టు మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. అది అలాంటి సబ్జెక్టును సార్ మాకు చాలా కష్టపడి నేర్పించారు. నాకు ఒకటి గుర్తుకుంది, 10thలో ఒకటి నేను ఎప్పుడు బట్టి బట్టి ఎక్కువ చదివేవాళ్ళం. అందులో సార్ ఎగ్జాంపుల్ ఇచ్చిండు, ఒకటి డాష్ ఇచ్చిండు, F dash dash L. ఇది ఏంటి, ఇది ఎక్కడ ఉంది, ఇది ఏది అసలు సబ్జెక్ట్ ఎక్కడ లేదు, ఇది ఏం రాయాలి, నాకు 24 మార్క్స్ వస్తాయి కావచ్చు, 25కి 5 రావు కావచ్చు అని ఆ రోజంతా నేను అన్నం తినలేదు, రాయలే. కాకపోతే దాని మీనింగ్ FELP, అది ఎగ్జాంపుల్ ఇచ్చిండమ్మా అని మరుసటి రోజు చెప్పిండు సార్. చాలా ఎగ్జామ్ అయినా అంటే మనం బట్టి చదవడం కాదు, జనరల్గా కూడా చదవాలనేది అర్థమైంది.
ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు శనగరపు కృష్ణ, విజయ, మాట్లభాను కృష్ణ, నీరటి రమేష్, శోభారాణి, శనిగరపు సతీష్ తదితరులతో పాటు దూర ప్రాంతాలకు చెందిన అనేక మంది విద్యార్థులు పాల్గొన్నారు.